హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి వీటిలో ఒక నెంబర్ తాకు, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త వింటావమ్మా, నీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది అనైతే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ తన్మేలు చూసారు కదండి, 1 2 నెంబర్లు ఉన్నాయి కదా, మీరు ఒక నెంబర్ అయితే అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఒకటో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ అన్ని విషయాలకి కూడా నేనే బాధ్యత తీసుకుంటున్నాను. నువ్వు ఆశపడిందే నీ బాబా తండ్రి నీ చేతుల్లో పెట్టబోతున్నాడు తల్లి. నీ ఎదుగుదలను చూసి కొందరు నిన్ను కిందకి లాగాలని చూస్తున్నారమ్మా. అది కేవలం వారి ఓర్వలేని తరం తల్లి. నీ వెనకాల నేనున్నాను అనే సంగతి వాళ్లకు తెలియదు కదా. నేను ఎంత తక్కాలని చూసినా కానీ నేను నీ వెనక ఉన్నంత వరకు ఎలాంటి ఓటమి కూడా దరిచేరదు తల్లి. ఎవరు నిన్ను ఏమీ చేయలేరమ్మా. నీ జీవితంలో నీకు కావలసిన విజయాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇస్తానమ్మా. జీవితంలో సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా నీ మనసుని దృఢపరచడానికే వస్తున్నాయి తల్లి. ఈ రోజున మంచి ఎదుగుదల కాలానికి నువ్వు చేరబోతున్నావని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు అన్నిటినీ కూడా ఎదుర్కొని పోరాడి ముందుకు సాగితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నేను చెబుతున్నాను కదమ్మా, నీ చేతుల్లో విజయాన్ని పెడతాను. అనవసరమైన ఆలోచనను దూరంగా పెట్టావు అంటే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు తల్లి. జీవితం అనేది ఎంతో అద్భుతమైన అనుభూతి. దానిని నువ్వు ఎంతో సంతోషంగా గడపాలి తప్పితే ఇంకా తలుచుకొని తలుచుకొని కృంగిపోయి బాధపడడం సరైన పద్ధతి కాదు తల్లి. చాలా అందమైనది జీవితం, అలాగే నీ భవిష్యత్తు కూడా చాలా అందమైనదమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఎందుకు కుంగిపోవాలో చెప్పు. ఏదైనా ఒక ధైర్యంగా నిలబడి అందమైన నందనవనంలాగా నీ జీవితాన్ని నువ్వే మార్చుకో. కొన్ని ప్రయత్నాలు చెయ్యి, దానికి కొంచెం శ్రమ పడవలసిన అవసరం ఉంటుంది తల్లి. అన్నీ కూడా వదిలేసి నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని సమయాన్ని కాలాన్ని వృధా చెయ్యకు. అనవసరమైన పగ, కోపం చాలా దూరంగా పెట్టు తల్లి. ఖచ్చితమైన వాటి కోసం అస్సలు ఆలోచించవద్దు. అవసరమైన వాటి కోసమే ప్రయత్నం చేయి తల్లి. అలాగే నీ జీవితంలో జరిగినవన్నీ కూడా నీ జీవితంలో ఒక మంచి పాఠం అనేది అనుకో తల్లి. నీ జీవితంలో జరిగిన బాధాకరమైన సంఘటన అన్నీ కూడా నువ్వు పాఠాలుగా సరిదిద్దుకుంటే చాలు, నీ జీవితంలో అందమైన బహుమతి గెలుపుని సొంతం అవుతుంది తల్లి.
1000 మాటలు విని జాగ్రత్తగా ఉండు. నీకున్న దిగులు, భయ, బాధ అన్నీ నేను నుండి వెళ్ళిపోతాయి. నీ దిగులు, భయం నిన్ను బలహీనత పరుస్తుంది కాబట్టి ధైర్యాన్ని పెంచుకో. ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడు. మాట్లాడేటప్పుడు వేరే వారి ప్రస్తావన అస్సలు తీసుకురావద్దు తల్లి. అంటే అదే గొడవలకి దారితీస్తుంది. అటువంటి చెడు గుణం నీకు లేదులే తల్లి. నీకు ఇష్టమైనది నీకు దూరమైనా సరే అసలు బాధపడవద్దు. తండ్రి నాకు కావలసినవి అన్నీ కూడా ఇస్తాడు అని నమ్మకంతో ఉండు తల్లి. ఏ పని చేసినా కూడా నువ్వు అస్సలు దిగులు పడవద్దు, భయపడవద్దు. ఏది కూడా జరగబోయేదానిని నువ్వు మార్చలేవు కదమ్మా. నువ్వు అస్సలు బాధపడవద్దు తల్లి. నీకు కొండంత అండగా నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటానమ్మా. బాబాను నీకు తోడుగా ఉన్నప్పుడు ఎలాంటి ఆపద రాదమ్మా. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. ఈ నెంబర్ పువ్వు తాకిన వారికి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా మన బాబాగారు ఇలా అంటున్నారు. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు నీ జీవితానికి చుట్టుముట్టి ఉన్నాయి. రోజు కూడా ఒక సమస్య తొలగిన వెంటనే మరొక సమస్య వచ్చేస్తుంది తల్లి. చిన్న చిన్న సమస్యలు నువ్వు ఎలాగో తీర్చగలుగుతున్నావు, కానీ నీ పథకం నుంచి వచ్చిన సమస్యలను నువ్వు తీసుకోలేకపోతున్నావు. ఎందుకు ఎవరు లేని మస్తు ఎవరు రావటం లేదు అని ఎంతో బాధపడుతూ దిగులు పడుతున్నావు కదమ్మా. నీ వల్ల అయినంత వరకు కూడా ప్రయత్నం చేస్తున్నావు. నీ చుట్టూ అంతా కూడా గందరగోళంగా ఉందని భయపడిపోతున్నావమ్మా. కానీ నీ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నాకు నా బాబా ఉన్నారు అనే ఒక అనుభూతి నీకు కలుగుతుందమ్మా. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడితే నీ పెదాలు మాత్రమే బదులు చెప్తున్నాయమ్మా. నీ మనసు మాత్రం ఏదేదో ఆలోచిస్తూ ఉంది. దిక్కుతోచని పరిస్థితి ఉంది. ఎంతో చీకటి గృహంలో ఉన్నట్టుగా ఉందమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వున్నట్లయితే నీ చెప్పేది అసలు విను తల్లి. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానము దొరుకుతుంది. నీ జీవితానికి ఒక మంచి మార్గం దొరుకుతుందమ్మా. తోచిన పరిస్థితుల్లో ఉన్నావు కదమ్మా. జీవితంలో జరిగేదంతా కూడా ముందే రాసి ఉంటుంది. అందులో నీ తప్పు మీ ఏమీ లేవమ్మా. నీ పొరపాటు ఎక్కడ ఉంటుంది? నీ జీవితంలో జరిగేవన్నీ కూడా ముందుగానే రాసి ఉన్నాయి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా నువ్వు దిగులు పడిపోతున్నావు. సరైన జీవితంలో ఇంత వేదన ఎందుకని ఒకసారి ఆలోచించావా తల్లి? ఇప్పుడంతా చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది అంటే నీ పూర్వజన్మ పాపకర్మలు తల్లి. నీ జీవితంలో చెడు కాలాన్ని రాసిన ఆ భగవంతుడు తీపి కాలాన్ని రాయకుండా ఉంటాడా చెప్పు తల్లి. నీ జీవితంలో అడ్డంకులన్నీ దాటిన తర్వాత వచ్చే సంతోషం చాలా బాగుంటుంది తల్లి. కర్మదోషాలని తొలగిపోయేంత వరకు కూడా మనుషులకి మంచి చెడులు బోధిస్తూ ఉంటాను.
ఇది తెలుసుకొని అనుసరించి నడిచేవారు మంచివారు తల్లి. వచ్చినవి చిన్న చిన్న సమస్యలే తల్లి. ఈ చిన్న చిన్న సమస్యలకే ఆందోళన పడిపోతున్నావు. ఇక ఏ జన్మలోనైనా సరే నేను ఎవరికైనా అన్యాయం చేశానా, శాపమైన చేశానా అని ఆలోచనతోటే ఉండిపోతున్నావు తల్లి. ఎప్పుడైనా సరే తప్పు చేసి నన్ను క్షమించు బాబా అని నన్ను వేడుకుంటూనే ఉంటున్నావమ్మా. ఇంత ప్రార్థన ప్రార్థిస్తూ ఉంటే నిన్ను మన్నించకుండా ఉంటానా చెప్పు తల్లి. నన్ను క్షమించు బాబా నన్ను వేడుకుంటూనే ఉన్నావమ్మా. నువ్వు ఇంతలా ప్రార్థిస్తూ ఉంటే నిన్ను మన్నించకుండా ఉంటానా చెప్పు తల్లి. మనసు మంచిది కాబట్టి నువ్వు నా బిడ్డవైనవమ్మా. నువ్వు చేసే ప్రతి పని కూడా మంచిది కావాలని చెప్పి ఏదైనా తాత్కాలికంగా జరిగినవి అవి తప్పు కాదు తల్లి. నేను ఎప్పుడూ కూడా నిన్ను శిక్షించను. ఎప్పుడు కూడా నీ పట్ల ప్రేమ దయ కలిగి ఉంటారు. ఎంతగానో పశ్చాత్తాపడుతున్నావమ్మా. నువ్వు అసలే పశ్చాత్తాపడాల్సిన అవసరమే లేదమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడు కూడా మంచి దారిలో నడిపించటం నా బాధ్యత. నువ్వు అసలు పశ్చాత్తాపడద్దు. మీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాడమ్మా. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. మనసుకు నిద్రాహారాలు లేకపోతే వల్ల నువ్వు మనశ్శాంతికి దూరం అవుతావు తల్లి. నీ మనసుకి ప్రశాంతత విశ్రాంతి కోరే విధానంగా మంచి దారి చూపిస్తానమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండి మంచి కాలం వచ్చేసిందమ్మా. నువ్వు చీకటి నుంచి వెలుగులోకి అడుగు పెట్టబోతున్నావమ్మా. నీకు కావలసిందంతా కూడా ఇస్తాను. దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నువ్వు అడిగినవి ఖచ్చితంగా నేను ఇస్తానమ్మా. నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నీకు అంత మంచి జరుగుతుంది. నీకు మంచి కాలం మంచిలాగా ఆశీర్వాదం నీకు ఇస్తాను తల్లి అని రెండో నెంబర్ తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయి నదర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కానీ నీ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నాకు నా బాబా ఉన్నారనే ఒక అనుభూతి నీకు కలుగుతుంది కదమ్మా. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడితే నీ పెదాలు మాత్రమే బదులు చెప్తున్నాయమ్మా. నీ మనసు మాత్రం ఏదేదో ఆలోచిస్తూ ఉంటే దిక్కుతోచని పరిస్థితి ఉంది. ఎంతో చీకటి గృహంలో ఉన్నట్టుంది కదమ్మా. ఇలాంటి పరిస్థితులలో నువ్వు ఉన్నట్లయితే నేను చెప్పేది మాటలు విను తల్లి. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. నీ జీవి.